Welcome to mana news.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గంలో 15 కోట్ల 83 లక్షలు నిధులు మంజూరై తర్వాత మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు నియోజకవర్గం డెవలప్మెంట్కి డైరెక్టర్గా వెళ్ళి మాట్లాడి నిధులు మా నియోజకవర్గానికి నిధులు తేడంలో బాగా ముందు వరుసలో ఉన్నారు. ఎమ్మెల్యే గారికి, Chandrababu naidu గారికి కూడా మా నియోజకవర్గం తరపుని అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మండలానికి మా ప్రత్తిపాడు మండలానికి ప్రత్యేకంగా 1,30,00,000 చిల్లర రోడ్లకు వచ్చాయి. మా మండలంలో అన్ని రోడ్లు కూడా అందరూ కూడా ప్రతి ఊళ్ళోని కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్లు పోసారు, ఇంకా పోతున్నారు, పోతానే ఉన్నారు. అలాగే తారు రోడ్లు కూడా ప్రతి ఊళ్ళోనే ఆరంభించారు. అవసరం ఉన్న కాడల్లా శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే గారు.
కాలం నుండి సమస్యల్లో ఉన్న రోడ్లకు మోక్షం. మరి కూటమి ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu naidu గారు, మన గౌరవ డిప్యూటీ సీఎం గారు pawankalyan గారు యొక్క సారథ్యంలో మన గౌరవ శాసనసభ్యురాలు మన సత్యప్రభ రాజా గారి చొరవతో మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి 15 కోట్ల 83 లక్షలు నిధులు తన తేవడం జరిగింది. సీసీ రోడ్లకి, బీటీ రోడ్లకి. మరి ఆ రోడ్లని మనం ఎంతో దశాబ్ద కాలాల నుండి నరకయాతన అనుభవిస్తూ రోడ్లంటే తిరిగే రోడ్లకు మోక్షం మనకి వచ్చింది, మోక్షం కలిగింది. అలాగే మనం ఏదైతేనో నియోజకవర్గంలో మరి ఏలేశ్వరం మండలంలో చూసుకున్న ఎర్రవరం నుండి తిరుమల రోడ్డు కానివ్వండి, మరి అలాగే మెయిన్ మన జాతీయ రహదారి నుండి పెద్దనాపల్లి రోడ్డు అవనివ్వండి, మరి అలాగే మరి మన ఏలేశ్వరం మన రౌతులపూడి మండలంలో లచ్చిరెడ్డిపాలెం నుండి ఎన్నపట్నం వరకు, అలాగే రాజారం నుండి దిగి శివాడ వరకు మరి ఎంతో నరకయాతనగా ఉన్న రోడ్లన్నింటికి కూడా మన ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారు తెలివితేటలుగా ఒక ప్లాన్ అంటూ వేస్తూ ఈ రోడ్డుకింత ఈ రోడ్డుకింత అని చెప్పి నిధులన్నీ కేటాయించడం జరిగింది. మరి.